Praise the Lord. దేవునితో సమస్తము సాధ్యమే. మనం నూతన సంవత్సరంలోకి ప్రవేశించబోతున్నాం. నేను చెప్పబోయేవి ప్రతిరోజు చేయండి, మీరు ఖచ్చితంగా గొప్ప కార్యాలు పొందుకుంటారు. ప్రతిరోజు బైబిల్లో ఒక అధ్యాయం చదవండి. మొదట యోహాను సువార్తతో ప్రారంభించండి. ఒక్క అధ్యాయం చదవండి, నిదానంగా చదవండి. ఆ అధ్యాయంలో మీకు నచ్చిన వచనం రాయండి. రెండవది, ప్రార్థన చేయండి. మూడవది, నా ప్రాణమా యెహోవాను సన్నతించుము, ఆయన చేసిన ఉపకారములలో దేనిని మరువకుము అని చెప్పి బైబిల్ చెప్తుంది. మీరు దేవుడు మీ జీవితంలో చేసిన కార్యాలను రాయండి. నాలుగవది, కన్ఫెషన్స్ చెప్పండి. దేవుని వాగ్దానాన్ని ప్రతిరోజు పలకండి. ఒకవేళ మీరు ఆర్థిక సమస్యల్లో ఉంటే యేసు నామంలో మేము ఆర్థిక సమస్యల నుంచి విడుదల పొంది ఉన్నాము అని పలకండి. యేసు నామంలో మేము ఆశీర్వాదాన్ని పొంది ఉన్నాము అని పలకండి. ఒకవేళ మీరు బలహీనతల్లో ఉంటే యేసు ప్రభు పొందిన గాయముల చేత మేము స్వస్థత పొంది ఉన్నాము అని పలకండి. ఇంకా దేవుని వాగ్దానాల్ని పలకండి ప్రతిరోజు. ఐదవది, make a genius financial move. డబ్బుల విషయంలో ప్రతిరోజు ఒక మంచి నిర్ణయం తీసుకోండి. అంటే ఈరోజు నేను మనీ వృధా చేయలేదు, ఈరోజు నేను సేవ్ చేశాను, ఈరోజు నేను ఇన్వెస్ట్ చేశాను, ఈరోజు నేను దేవుని పనికి ఇచ్చాను, ఈరోజు నేను డబ్బుల విషయంలో ఒక మంచి పని చేశాను. అలా ప్రతిరోజు చేయండి. ప్రతిరోజు ఈ ఐదు చేయండి. ఒక అధ్యాయం చదవండి, మీకు బాగా నచ్చిన వచనం రాయండి, ప్రార్థన చేయండి, దేవుడు మీ జీవితంలో చేసిన గొప్ప కార్యాలు రాయండి, కన్ఫెషన్స్ చెప్పండి, మనీ విషయంలో జాగ్రత్తగా ఉండండి. ఈ ఐదు చేయండి, మీ జీవితంలో గొప్ప కార్యాలు పొందుకుంటారు. దేవుడు ఈ పరిచర్యకు ఇచ్చిన కన్ఫెషన్స్. యేసు నామంలో లక్షల మందికి ఆశీర్వాదకరంగా శక్తివంతమైన టీవీ పరిచర్య చేస్తున్నాము. యేసు నామంలో పరిచర్య ద్వారా అద్భుత కార్యములు, స్వస్థత కార్యములు జరుగుచున్నవి. యేసు నామంలో ఆంధ్ర, తెలంగాణ మరియు ఇతర దేశాల్లో శక్తివంతమైన పరిచర్య చేస్తున్నాము. మహాపరిశుద్ధుడా, సర్వశక్తి కలిగిన దేవ, ఈ పరిచర్యను లక్షల మందికి ఆశీర్వాదకరంగా దీవించినందుకు వందనాలు. వీక్షిస్తున్న ప్రతి ఒక్కరూ వాళ్ళు బంధకాల నుంచి విడుదల పొంది ఆశీర్వదించబడి మీలో ఎదిగి అనేక మందికి ఆశీర్వాదకరంగా ఉండటానికి ఈ కార్యక్రమాన్ని బలపరచమని నజరేయుడైన యేసు నామంలో అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.
ఈరోజు మనం స్వస్థత పొందటం దేవునికి ఇష్టమేనా అనే అంశాన్ని ధ్యానించుకుందాం. జాగ్రత్తగా వినండి, ఈ వాక్యం మీ జీవితాన్ని మార్చివేస్తుంది. మొదటగా మార్కు సువార్త 1వ అధ్యాయం 40 నుంచి 42 వచనాలు ధ్యానించుకుందాం. ఒక కుష్ఠరోగి ఆయన యొద్దకు వచ్చి ఆయన ఎదుట మోకాళ్ళుని, నీకిష్టమైతే నన్ను శుద్ధినిగా చేయగలవని ఆయనతో చెప్పి ఆయనను వేడుకొనగా. ఇక్కడ చూడండి, ఒక కుష్ఠరోగి యేసు ప్రభు వద్దకు వచ్చి ఆయన ఎదుట మోకాళ్ళుని, నీకిష్టమైతే నన్ను శుద్ధినిగా చేయగలవని ఆయనతో చెప్పి ఆయన్ని వేడుకొన్నాడు. నీకిష్టమైతే నన్ను శుద్ధినిగా చేయగలవు. విషయం ఏంటంటే, మీ అందరికీ తెలుసు, యేసు ప్రభు స్వస్థపరచగలడు. యేసు ప్రభు ఖచ్చితంగా అద్భుత కార్యాలు చేస్తాడు. ఉన్న సమస్య ఏంటంటే, దేవుడు నన్ను స్వస్థపరుస్తాడా, నా జీవితంలో అద్భుత కార్యాలు చేస్తాడా అనేది చాలామంది క్రైస్తవుల్లో ఉన్న పెద్ద ప్రశ్న, సమస్య. ఇలాగే ఈ కుష్ఠరోగి ఆయన యొద్దకు వచ్చి అడుగుతాడు, నీకిష్టమైతే నన్ను శుద్ధునిగా చేయమంటే. యేసు ప్రభు చెప్పిన ఆన్సర్ చూడండి. ఆయన కనికరపడి చెయ్యి చాపి వాణ్ణి ముట్టి, నాకిష్టమే, నీవు శుద్ధుడవు కమ్మని వానితో చెప్పాను. యేసు ప్రభు ఏమన్నారు తెలుసా? ఆయన మీద కనికరపడి జాలిపడి, నాకిష్టమే, నువ్వు శుద్ధుడవు కమ్మని చెప్పి యేసు ప్రభు ఆయన్ని ముడతారు. ఆ రోజుల్లో కుష్టు వ్యాధి వచ్చిన వాళ్ళని అసలు తాకరు. తాకితే ఏంటంటే అపరిశుద్ధం అవుతుంది, అన్క్లీన్ అనమాట. ఎవ్వరు ఆయన్ని ముట్టుకోరు, ఊరి చివర పెట్టేస్తారు. ఆయన పరిస్థితి ఒక్కసారి ఆలోచించండి. వాళ్ళ ఇంట్లో వాళ్ళే ఆయన్ని ముట్టుకోకుండా ఊరి చివర తోసేశారు. దేవుడు వచ్చి ఆయన్ని ముట్టి, నాకిష్టమే, నువ్వు శుద్ధుడవు కమ్ము అని చెప్తారు. ఏమైందో తెలుసా? వెంటనే కుష్ఠరోగము వాణ్ణి విడిచెను గనుక వాడు శుద్ధుడాయను. అది దేవుని మనస్తత్వం. ఫస్ట్ దేవుడు ఎవరో మనం తెలుసుకోవాలి. నిన్ను స్వస్థపరచడం దేవునికి ఇష్టమే. నిన్ను బంధకాల నుంచి విడిపించడం దేవునికి ఇష్టమే. నిన్ను ఆశీర్వదించడం దేవునికి ఇష్టమే. చాలామందికి ఈ సమస్య ఉంది. ఎందుకంటే వాళ్ళు లోకం మాటలు విని అపవాది మాయలో పడిపోయి అవిశ్వాసంలో జీవిస్తున్నారు. నువ్వు దేవునితో సహవాసం కలిగి ఉంటే, దేవునితో దగ్గర సహవాసం కలిగి ఉంటే అప్పుడు నీకు దేవుని గొప్పతనం తెలుస్తుంది. సహవాసం ఉంటేనే దేవుని గొప్పతనం తెలుస్తుంది. నువ్వు లోకంతో సహవాసం ఉంటే నువ్వు అన్ని అబద్ధాలు నమ్ముతావు. అపవాది అబద్ధానికి జనకుడు. అపవాది మాయలో పడిపోయి అపవాది ఊబిలో, బంధకాల్లో, బలహీనతల్లో, భయంకరమైన పరిస్థితుల్లో చాలామంది క్రైస్తవులు జీవిస్తున్నారు. నాదొక ప్రశ్న, యేసు ప్రభు మన కోసం ప్రాణం పెట్టిన తర్వాత అసలు అన్ని బంధకాల్లో ఎందుకు ఉండాలి? మీరు సత్యమును తెలుసుకుంటారు, సత్యము మిమ్మల్ని స్వతంత్రులుగా చేయును. ఈయన అడుగుతారు, కుష్టు రోగంతో బాధపడుతున్న ఒక వ్యక్తి ఆయన ఎదుట మోకాళ్ళుని, నీకిష్టమైతే నన్ను శుద్ధినిగా చేయగలవు.
యేసు ప్రభు అంటాడు, నాకిష్టమే. ఆయన్ని ముడతాడు. ఇది చాలా గొప్ప విషయం. అప్పుడున్న కల్చర్లో కుష్టి వ్యాధితో బాధపడే వాళ్ళని అసలు టచ్ చేయకూడదు, ఊరికి చివరి ఉంటారు, ఇంట్లో వాళ్ళే తోసేశారు. ఆయన పరిస్థితి ఒక్కసారి ఆలోచించండి, దౌర్భాగ్యమైన స్థితి, దారుణమైన పరిస్థితి. యేసు ప్రభు అంటాడు, నాకిష్టమే, నువ్వు శుద్ధుడవు కమ్ము. మరలా చెప్తున్నాను వినండి, దేవుని మాటలు వినండి. నాకిష్టమే మిమ్మల్ని స్వస్థతపరచడానికి, నాకిష్టమే మీకు మంచి ఆరోగ్యం ఇవ్వటానికి, నాకిష్టమే మిమ్మల్ని బంధకాల నుంచి విడిపించడానికి, నాకిష్టమే మిమ్మల్ని ఆశీర్వదించడానికి. అది దేవుని ప్రేమ. దేవుని ప్రేమ తెలుసుకోండి, సత్యాన్ని తెలుసుకోండి. సత్యము మిమ్మల్ని స్వతంత్రులుగా చేస్తుంది. మీరు హెబ్రీయులకు రాసిన పత్రిక 13వ అధ్యాయం 8వ వచనంలో ఉంటుంది, యేసుక్రీస్తు నిన్న నేడు ఒక్కటే రీతిగా ఉన్నాడు, అవును యుగ యుగములకు ఒక్కటే రీతిగా ఉండును. 2000 సంవత్సరాల క్రితం కుష్టి వ్యాధిగ్రస్తులతో యేసు ప్రభు చెప్పాడు, నాకిష్టమే, నువ్వు శుద్ధుడు కమ్ము. మీకు ఒక విషయం తెలుసా? ఆయన నిన్న నేడు రేపు ఒకే రీతిగా ఉన్నాడు. ఆయన మారని దేవుడు. ఆయనకిష్టమే మనం స్వస్థత పొందటం, ఆయనకిష్టమే మనం బంధకాల నుంచి విడుదల పొందటం, యేసు ప్రభుకి ఇష్టమే మనం గొప్ప కార్యాలు పొందుకోవటం, యేసు ప్రభుకి ఇష్టమే మనం ఆశీర్వదించబడటం. మీరు అబద్ధాలు ఎలా నమ్ముతున్నారు? మీరు అబద్ధాలు ఎలా నమ్ముతున్నారు? ఒక్కసారి ఆలోచించండి. మీరు అబద్ధాలు ఎలా నమ్ముతున్నారు? యేసు ప్రభు మన కోసం ప్రాణం పెట్టాడా? ఎందుకు నమ్మరు మీరు? దేవుణ్ణి ఎరిగుండి కూడా ఎందుకు నమ్మరు? ఎందుకని మీరు దేవుని పని చేయరు? ఎందుకని మీరు దేవుని పనికి ఆర్థికంగా సపోర్ట్ చేయరు? ఒకసారి ఆలోచించండి. మీకు ఎక్కడో అపనమ్మకం ఉంది లోపల. మీరు అపవాది మాయలో పడిపోయారు, లోకంలో పడిపోయారు. అపవాది మాయలో పడిపోయి దేవునికి దూరంగా ఉంటున్నారు. అపవాది మాయలో పడిపోయి బంధకాల్లో జీవిస్తున్నారు. అపవాది మాయలో పడిపోయి ఊబిలో జీవిస్తున్నారు. అపవాది మాయలో పడిపోయి భయంకరమైన పరిస్థితుల్లో ఉన్నారు. అపవాది మాయలో పడిపోయి నా జీవితం ఇంతే అని చెప్పి మీరు అనుకుంటున్నారు. అందుకోసమే నా దేవుడు ప్రాణం పెట్టింది. ఆయన నిన్న నేడు రేపు ఒకే రీతిగా ఉన్నాడు. మీరు ఏ సంఘానికన్నా వెళ్ళండి, ఒక్క విషయం గ్యారంటీ అందరూ చెప్తారు ఏంటంటే, మనము మన పాపాలని ఒప్పుకుంటే, దేవా నా పాపాలను క్షమించండి అంటే దేవుడు మన పాపాలను క్షమించేసి మనకు నిత్య జీవం ఇస్తాడు. అసలు ఎవ్వరూ కాదనరు. కానీ ఇంకొక విషయంలో తేడా జరుగుతుంది. దేవుడు నన్ను స్వస్థపరుస్తాడు, అది చాలామంది నమ్మట్లా. నన్ను స్వస్థపరచడం దేవునికి ఇష్టమేనా? ఇది ఒక పెద్ద ప్రశ్న అయిపోయింది.
మన పాపాలు ఒప్పుకుంటే దేవుడు మనల్ని క్షమిస్తాడు, మనకు నిత్య జీవం ఇస్తాడు. అసలు గ్యారంటీ ప్రతి ఒక్కరూ చెప్తారు. అలాగే మనల్ని స్వస్థపరచడం దేవునికి ఇష్టమే. ఈ విషయం చాలామంది క్రైస్తవులు తెలుసుకోవాలా. దాని గురించి మనం మాట్లాడదాం. ఈ వాక్యం మీ జీవితాన్ని మార్చేస్తుంది. అనేక మందికి షేర్ చేయండి, వాళ్ళ జీవితాలు కూడా మారిపోతాయి. మీరు కీర్తనల గ్రంథం 103వ అధ్యాయం మొదటి 3 వచనాలు మనం చదువుకుందాం. పాత నిబంధన నుంచి కొత్త నిబంధన వరకు దేవుడు ఒకటే ఉద్దేశం కలిగి ఉన్నాడు. మీకు చూపిస్తాను చూడండి. నా ప్రాణమా యెహోవాను సన్నతించుము, నా అంతరంగంలో ఉన్న సమస్తమా ఆయన పరిశుద్ధ నామమును సన్నతించుము. నా ప్రాణమా యెహోవాను సన్నతించుము, ఆయన చేసిన ఉపకారములలో దేనిని మరువకము. ఆయన నీ దోషములన్నిటినీ క్షమించువాడు, నీ సంకటములన్నిటినీ కుదుర్చువాడు. చూడండి ఎంత స్పష్టంగా రాయబడి ఉందో. ఇంగ్లీష్ బైబిల్ ఏముంటుందో తెలుసా? Praise the Lord my soul and forget not all his benefits, who forgives all your sins. మన దోషములన్నిటినీ క్షమించువాడు. దేవుడు మన పాపాలన్నిటినీ క్షమిస్తాడు, అది రాయబడి ఉంది. దాని తర్వాత నీ సంకటములన్నీ కుదుర్చువాడు అని తెలుగు బైబిల్లో ఉంది. మీకు చాలామందికి అర్థం కాకపోవచ్చు. దాని అర్థం ఏంటో తెలుసా? He heals all your diseases. మన పాపములన్నీ దేవుడు క్షమిస్తాడు. మన బలహీనతల నుంచి మనకి దేవుడు స్వస్థత ఇస్తాడు. ఎంత బాగుందో తెలుసా? చూడండి అసలు ఎంత బాగుంటుందో. Praise the Lord my soul and forget not all his benefits. నా ప్రాణమా యెహోవాను సన్నతించుము, ఆయన చేసిన ఉపకారములలో దేనిని మరువకము. Who forgives all your sins. నీ పాపాలన్నీ ఆయన క్షమిస్తాడు. And heals all your diseases. ప్రతి రోగం నుంచి నిన్ను స్వస్థపరుస్తాడు. మీరు కావాలంటే సమకాలీన బైబిల్, తెలుగు బైబిల్ ఉంటుంది, దాంట్లో చాలా స్పష్టంగా ఉంటుంది. దేవుడు మన పాపాలన్నీ క్షమిస్తాడు, ప్రతి రోగం నుంచి మనకి స్వస్థత ఇస్తాడు. రెండు కలిపే ఉంటాయి. ఎంత గొప్ప విషయమో కదా. మీరు ఏమి నమ్ముతున్నారు? లోకం చెప్పిన అబద్ధాలు నమ్ముతున్నారా? దేవుడు చెప్పిన మాట నమ్ముతున్నారా? వాస్తవాన్ని నమ్ముతున్నారా? సత్యాన్ని నమ్ముతున్నారా? వాస్తవం వేరు, సత్యం వేరు. వాస్తవం మారిపోద్ది. అపోస్తలుడైన పౌలు అంటాడు, నేను వెలిచూపుని బట్టి కాక విశ్వాసాన్ని బట్టి నడుచుకుంటాను. వెలిచూపి అంటే బయట పరిస్థితి వేరేగా ఉంది, నేను ఆ పరిస్థితిని నమ్మను. నేను దేవుని వాగ్దానాన్ని నమ్ముతాను. నేను దేవుడు చెప్పింది నమ్ముతాను. దేవుడు చెప్పాడు, నాకు ఇష్టమే నువ్వు శుద్ధుడవు కమ్ము. దేవుడు చెప్పాడు, నా కోసం ప్రాణం పెట్టి మరి చెప్పాడు, నాకిష్టమే నువ్వు బంధకాల నుంచి విడుదల పొందు. దేవుడు నన్ను ఎంతగా ప్రేమిస్తున్నాడో తెలుసా? తన ప్రాణమే పెట్టేశాడు. ఆయన అంటున్నాడు, నాకిష్టమే నువ్వు ఆశీర్వాదం పొందుకోవటం. దేవుడు నాకు ఇష్టమే అని చెప్తున్నాడు. మీరేం నమ్ముతున్నారు?
లోకం చెప్పే మాటలు నమ్ముతున్నారా? దేవుని మాటకు విలువ ఉందా? మీ జీవితాల్లో దేవుని మాటకు విలువ ఉందా? మీరు దేవుని మాటకు విలువిస్తున్నారా? లోకం మాటకు విలువిస్తున్నారా? మనం చెప్పేది బైబిల్లో ఉండాలి. నేను చెప్పేది బైబిల్లో ఉండాలి. నా మాట మీరు వినవసరం లేదు, అది బైబిల్లో ఉండాలి. ఎంత స్పష్టంగా ఉందో చూడండి. అసలు ఎంత ఆనందం వస్తుందో చదువుతుంటే. నా ప్రాణమా యెహోవాను సన్నతించుము, నా అంతరంగమునున్న సమస్తమా ఆయన పరిశుద్ధ నామమును సన్నతించుము. దేవుని ఆత్మచేత నింపబడి ఆ ఆనందంతో మీకు చెప్తున్నాను. నా ప్రాణమా యెహోవాను సన్నతించుము, ఆయన చేసిన ఉపకారములలో దేనిని మరువకుము. ఎందుకంటే ఆయన నీ దోషములన్నిటినీ క్షమించువాడు. ప్రతి పాపాన్ని దేవుడు క్షమిస్తాడు. తర్వాత నీ సంకటములన్నీ కుదుర్చువాడు. దాని అర్థం ఏంటో తెలుసా? He heals all your diseases. ప్రతి బలహీనత నుంచి దేవుడు స్వస్థత ఇస్తాడు. ఎంత సంతోషమో తెలుసా? ఎంత ఆనందమో తెలుసా? ఎందుకంటే నేను దేవుణ్ణి నమ్ముతున్నాను. బయట ఉన్న పరిస్థితులు నమ్మను. రేపొద్దున ఎవరన్నా నాకు ఏదైనా చెప్తే నేను నమ్మను. నేను దేవుడు చెప్పింది నమ్ముతాను. నేను బైబిల్లో ఉన్నది నమ్ముతాను. ఎందుకు మీరు నమ్మరు దేవుడు చెప్పింది? ఎందుకు నమ్మరు? దేవుని మాటకు విలువ ఇవ్వండి. వాక్యం అంటే ఎవరో తెలుసా? వాక్యము దేవుడై ఉన్నాడు. నేను దేవుని మాటకు విలువిస్తాను. దేవుడు తన పనికి ఇవ్వాలని చెప్పాడు, దశమభాగం ఇవ్వమని చెప్పాడు, కానుకలు ఇవ్వమని చెప్పాడు. నేను ఇస్తాను, ఆయన మాటకు విలువిస్తాను. దేవుడు నన్ను గొప్పగా ఆశీర్వదిస్తాడు. నేను దేవుని మాటకు విలువిస్తాను. నీ జీవితాన్ని సరిచేసుకోవాలి, ఎట్లా పడితే అలా జీవించకూడదు అని బైబిల్లో ఉంది. నేను నా జీవితాన్ని సరిచేసుకుంటాను. ఇవాళ దేవుడు చెప్పినా నేను సరి చేసుకుంటాను. నేను కరెక్ట్ అని చెప్పి నేను చెప్పను. మనం దేవుని మాటకు కదా విలువ ఇవ్వాల్సింది. మీరు దేవుని మాట వినండి, ఖచ్చితంగా గొప్ప కార్యాలు పొందుకుంటారు. ఇక్కడ మనం చూసినట్లయితే మత్తయి సువార్త 9వ అధ్యాయం 2వ వచనం 6, 8 వచనాలు. ఇదిగో జనులు పక్షవాయువుతో మంచము పట్టి ఉన్న ఒకని ఆయన యొద్దకు తీసుకుని వచ్చిరి. యేసు వారి విశ్వాసమును చూసి, కుమారుడా ధైర్యముగా ఉండుము, నీ పాపములు క్షమించబడి ఉన్నవని పక్షవాయువు గలవానితో చెప్పెను. పక్షవాయువుతో బాధపడుతున్న ఒక వ్యక్తిని మంచం మీద నుంచి తీసుకొస్తారు. తీసుకొచ్చే వాళ్ళ విశ్వాసం చూసి యేసు ప్రభు ఏమంటారంటే, చూడండి ఎంత స్పష్టంగా బైబిల్లో రాయబడి ఉందంటే, కుమారుడా ధైర్యముగా ఉండుము, నీ పాపములు క్షమించబడి ఉన్నవి అని యేసు ప్రభు అంటారు. తర్వాత 6, 8 వచనాలు చూడండి. అయినను పాపములు క్షమించుటకు భూమి మీద మనుష్య కుమారునికి అధికారము కలదని మీరు తెలుసుకునవలెను అని చెప్పి ఆయన పక్షవాయువు గలవాన్ని చూచి, నీవు లేచి నీ మంచం ఎత్తుకుని నీ ఇంటికి పొమ్మని చెప్పగా, వాడు లేచి తన ఇంటికి వెళ్ళెను. జనులు అది చూచి భయపడి మనుషులకిట్టి అధికారం ఇచ్చిన దేవుని మహిమపరిచిరి.
యేసు ప్రభు ఏమన్నారంటే, నీ పాపములు క్షమించబడినాయి, నువ్వు భయపడవద్దు. తర్వాత ఏమంటారంటే, లేచి నీ పరిపెత్తుకుని ఇంటికి వెళ్ళమని చెప్తాడు. ఇమ్మీడియట్గా దిగ్గున లేస్తాడు. జనమంతా ఆశ్చర్యపోతారు. ఇక్కడ రెండు విషయాలు జరిగినాయి. దేవుడు మొదట పాపాలను క్షమించాడు, అది ఆత్మ సంబంధమైంది, స్పిరిచువల్. రెండవది స్వస్థత పరిచాడు, అది ఫిజికల్, భౌతిక సంబంధమైంది. దేవుడు పాపాలను క్షమించాడు, స్వస్థపరిచాడు. అదేగా మనం చదువుకున్నాం కీర్తనలు 103వ అధ్యాయం. చదవండి, ఎంత బాగుంటుందంటే మొదటి 3 వచనాలు మీరు మొత్తం చదివినా ఓకే. ఆయన మన పాపములన్నీ క్షమిస్తాడు, మన రోగములన్నిటి నుంచి స్వస్థత మనకిస్తాడు. 3వ వచనం ఎంత స్పష్టంగా ఉంటుందో తెలుసా? ఇక్కడ యేసు ప్రభు అదే పని చేస్తాడు. నీ పాపములు క్షమించబడి ఉన్నాయి. తర్వాత ఆయన స్వస్థపరుస్తాడు. స్పిరిచువల్గా, ఫిజికల్గా రెండూ జరిగినాయి. పాపాలను క్షమించడం ఆత్మ సంబంధమైంది, స్వస్థపరచటం భౌతిక సంబంధమైంది. యేసు ప్రభు ఆ రెండు చేశాడు. తర్వాత చూడండి, 1 పేతురు 2వ అధ్యాయం 24వ వచనం. మీకు బైబిల్ అంతా ఇదే కనపడుతూ ఉంటుంది. మనము పాపముల విషయమై చనిపోయి నీతి విషయమై జీవించున్నట్లు ఆయన తానే తన శరీరమందు మన పాపములను మాను మీద మోసుకొనెను. ఆయన పొందిన గాయముల చేత మీరు స్వస్థత నొందితిరి. ఈ ఒక్క వచనము రెండు విషయాలు ఉన్నాయి. మనం పాపముల విషయమై చనిపోయి నీతి విషయమై జీవించున్నట్లు దేవుడు మన పాపములు మన దోషాలు ఆయన భరించాడు. మనం పాపముల విషయమై చనిపోయి నీతి విషయమై జీవించినట్లు దేవుడు మన పాపాలు మన దోషాలు తను భరించి ఆయన నీతిని మనకిచ్చాడు. మనం నీతి విషయమై జీవించినట్లు ఆయన మన కోసం శిక్ష అనుభవించాడు. ఆయన పొందిన గాయముల చేత మనము స్వస్థత పొంది ఉన్నాము. దేవుడు మన పాపాలు మన దోషాలని ఆయన భరించాడు. నువ్వు ఎప్పుడైతే దేవుడు నా పాపాలు దోషాల నుంచి దేవుడు నన్ను క్షమించాడు అని నువ్వు నమ్ముతావో, రెండోది ఇంకో విషయం జరుగుతుంది. దేవుడు నిన్ను స్వస్థపరుస్తాడు, నీకు స్వస్థత వస్తుంది. చాలామంది పైకి మంచిగా కనపడినా లోపల భయంకరమైన జీవితాలు జీవిస్తూ ఉంటారు. హృదయం చాలా దారుణమైన పరిస్థితిలో ఉంటుంది. నువ్వు ఈ సత్యాన్ని తెలుసుకుంటే అన్ని బంధకాల నుంచి నువ్వు బయటకు వచ్చేస్తావు. దేవుడు మన యొక్క ప్రతి పాపాన్ని క్షమించి వేస్తాడు. దేవా నా పాపాలు క్షమించమంటే ఎంతటి పాపానైనా దేవుడు క్షమించేస్తాడు. నా యొద్దకు వచ్చేవారు నేను ఎంత మాత్రము తోసివేయను అని చెప్పి బైబిల్లో ఉంది. దేవా నన్ను క్షమించమంటే దేవుడు క్షమించేస్తాడు. ఆ విషయం అందరూ ఒప్పుకుంటారు. నువ్వు ఏ స్థితిలో ఉన్నా దేవా నా పాపాలు క్షమించండి, నా దోషాలు క్షమించండి, దేవుడు క్షమించేస్తాడు. అట్లాగే తర్వాత దేవా నన్ను స్వస్థపరచండి, నేను హృదయం భయంకరమైన స్థితిలో ఉంది, భయంకరమైన పరిస్థితిలో ఉన్నాను, నేను వేదనలో ఉన్నాను, దోషారోపణలు నా మీద ఉన్నాయి, నేను నలిగిపోతున్నాను. దేవుడు అంటాడు, నేను మొత్తం నిన్ను క్షమించాను, ఎప్పుడైతే దేవుడు నిన్ను క్షమించాడని నువ్వు తెలుసుకుంటావో నీకు స్వస్థత వచ్చేస్తుంది, వెంటనే వచ్చేస్తుంది అది. దేవుడు అంటున్నాడు, నాకు ఇష్టమే నువ్వు శుద్ధుడవు కమ్ము, నాకు ఇష్టమే నువ్వు అపవాది బంధకాల నుంచి విడుదల పొందు, నాకు ఇష్టమే నువ్వు సంతోషంగా ఒక మంచి జీవితాన్ని జీవించు. ఎవని మనసు దేవుని మీద ఆనుకుంటుందో వానిని పూర్ణ శాంతి గలవానిగా చేస్తానని దేవుడు చెప్పాడు. లోకం మీద ఆనుకుంటే నీకు నెమ్మది ఉండదు, సమాధానం ఉండదు. దేవుని మీద నీ మనసు అనుకుంటే పూర్ణ శాంతి గలవానిగా ఎలా చేస్తాడు తెలుసా? దేవుడు మన పాపాలు దోషాలు మొత్తం క్షమించేశాడు. దేవుడు చెప్పాడు, నీ రోగాలన్నింటినీ నేను స్వస్థపరుస్తాను. దేవుడు, నేను కాదు చెప్పింది. కీర్తన గ్రంథం 103వ అధ్యాయం చదవండి మీరు, 3వ వచనం. ఆయన మన పాపాల నిమిత్తం ఆయన చనిపోయి వెల చెల్లించి ఆయన పొందిన గాయముల చేత మనము స్వస్థత పొంది ఉన్నాము. మనల్ని స్వస్థపరచడానికి యేసు ప్రభు సిలువలో గాయములు పొందాడు. బైబిల్లో ఉంది, దాన్ని కాదంటారా? ఆయన నిన్న నేడు రేపు ఒకే రీతిగా ఉన్న దేవుడు. మనం ఇంకా చదువుకుందాం. నిర్గమకాండము 15వ అధ్యాయం 26వ వచనం. మీ దేవుడైన యెహోవాకును శ్రద్ధగా విని ఆయన దృష్టికి న్యాయమనేది చేసి ఆయన ఆజ్ఞలకు విధేయులై ఆయన కట్టడలన్నింటినీ అనుసరించిన ఎడల నేను ఐగుప్తీయులకు కలుగజేసిన రోగముల్లో ఏదియు మీకు రానివ్వను, నిన్ను స్వస్థపరచు యెహోవాను నేనే. చూడండి ఎంత స్పష్టంగా ఉందో. పాత నిబంధన కావచ్చు, కొత్త నిబంధన కావచ్చు, ఒక్కటే కాన్సెప్ట్. ఇప్పుడే మనం చదువుకున్నాం 1 పేతురు 2వ అధ్యాయం 24వ వచనం. సింపుల్గా ఆయన పొందిన గాయముల చేత మనం స్వస్థత పొంది ఉన్నాము అని కాకుండా దానికి ముందు ఇంకోటి ఉంది. మనము పాపముల విషయమై చనిపోయి నీతి విషయమై జీవించినట్లు మన పాపాలు మన దోషాలు యేసుప్రభు భరించాడు. మన పాపాలు మన దోషాలు ఆయన క్షమించాడు. నెక్స్ట్ ఏంటంటే ఆయన పొందిన గాయముల చేత మనం స్వస్థత పొంది ఉన్నాము. అదే ఇక్కడ కూడా ఉంటుంది. మీ దేవుడైన యెహోవాకును శ్రద్ధగా విని ఆయన దృష్టికి న్యాయమైనది చేసి ఆయన ఆజ్ఞలకు విధేయులై ఆయన కట్టడలన్నింటినీ అనుసరించి నడిచిన ఎడల నేను ఐగుప్తీయులకు కలుగజేసిన రోగముల్లో ఏదియు మీకు రానివ్వను, నిన్ను స్వస్థపరచు యెహోవాను నేనే. నా మాట వినండి, నేను చెప్పింది చేయండి. మనం మన తండ్రి మాట వినాలి. పిల్లలు ఏం చేస్తారు తెలుసా? తండ్రి మాట వింటారు. పిల్లలకి లోకం గురించి ఏం తెలియకపోయినా, బయట ప్రపంచం గురించి ఏం తెలియకపోయినా చిన్న పిల్లలు తండ్రి చెప్పిన మాట వింటారు. వాళ్ళకి తెలిసింది ఒకటే, తండ్రి కరెక్టే చెప్తాడు, తండ్రి చెప్పింది చేస్తేనే మంచిగా ఉంటుంది, తండ్రి చెప్పింది చేస్తేనే సేఫ్. మరి మనం ఎందుకు మనం తండ్రిని నమ్మం? దేవునికి సమస్తము తెలుసు కదా, సమస్త సృష్టిని ఆయన నడిపిస్తున్నాడు కదా, మనం క్రైస్తవులం కదా, తండ్రిని ఎందుకు మనం నమ్మం? ఒకసారి ఆలోచించండి, తండ్రిని ఎందుకు నమ్మం? దేవుడు చెప్పింది చేస్తే కదా మనకి ఇన్ని గొప్ప కార్యాలు జరుగుతాయి. తండ్రిని ఎందుకు నమ్మం? ఒకసారి ఆలోచించండి, తండ్రిని మనం ఎందుకు నమ్మం?
తండ్రిని నమ్మకుండా మనం కొత్త కొత్త సిద్ధాంతాలు ఎందుకు పుట్టిస్తాం? వాక్యం అంటే దేవుడు కదా. దేవుణ్ణి నమ్మకుండా కొత్త కొత్త విషయాలు ఎందుకు చేస్తాం మనం? ఒకసారి ఆలోచించండి. దేవుడు నిన్న నేడు రేపు ఒకే రీతిగా ఉన్నాడు. ఆయన మనిషి కాదు. ఆయన అబద్ధం ఆడటానికి ఆయన నరుడు కాదు. పొద్దున ఒక మాట సాయంత్రం మాట చెప్పడానికి ఆయన మనిషి కాదు. ఆయన దేవుడు. ఆయన పొద్దున ఒక మాట సాయంత్రం ఒక మాట చెప్పడు. ఆ పశ్చాత్తాపడటానికి ఆయన నరపుత్రుడు కాదు. నేను ఇది చేయలేనని చెప్పడు. నేను స్వస్థపరచలేనని ఆయన చెప్పడు. నేను నిన్ను క్షమించలేనని చెప్పడు. నేను ఈ జీవితాన్ని బాగు చేయలేనని చెప్పడు. ఆయన మనిషి కాదు, ఆయన దేవుడు. నేను సర్వశక్తి గల దేవుడను, నాకు అసాధ్యమైనది ఏదైనా కలదా అని దేవుడు అంటున్నాడు. మీరెందుకు కాదంటున్నారు? దేవుడు మనిషిలాగా ఉదయం ఒక మాట సాయంత్రం ఒక మాట చెప్పడు. నిన్న ఒక మాట రేపు ఒక మాట చెప్పడు. అయ్యో నేను చెప్పేశాను, నేను స్వస్థపరచలేను అని చెప్పడు దేవుడు. అయ్యో నేను పొరపాటున అన్నాను, నీ జీవితాన్ని మార్చలేను అని దేవుడు చెప్పడు. ఆయన చెప్పి చేయకుండానా, మాట ఇచ్చి స్థాపించకుండానా మీరు ఎవరిని కలిగి ఉన్నారో తెలుసా? ఎంత గొప్ప దేవుణ్ణి కలిగి ఉన్నారో తెలుసా? మీ ఆలోచన ఎక్కడుందో మీకు తెలుసా? ఒకసారి ఆలోచించండి. యెషయా గ్రంథం 53వ అధ్యాయం 4-5 వచనాలు చూద్దాం. నిశ్చయముగా అతడు మన రోగములను భరించెను, మన వ్యసనములను వహించెను. అయినను మొత్తబడిన వానిగాను, దేవుని వలన బాధింపబడిన వానిగాను, శ్రమనొందిన వానిగాను మనం అతన్ని ఎంచితిమి. మన అతిక్రమ క్రియలను బట్టి అతడు గాయపరచబడెను, మన దోషములను బట్టి నలుగొట్టబడెను. మన సమాధానార్థమైన శిక్ష అతని మీద పడెను. అతడు పొందిన దెబ్బల చేత మనకి స్వస్థత కలుగుచున్నది. చూడండి ఎంత స్పష్టంగా రాయబడి ఉందో. మీరు కావాలంటే చదవండి, నిదానంగా చదవండి. యెషయా గ్రంథం 53వ అధ్యాయం 5వ వచనం. ఈ 5వ వచనంలో రెండు విషయాలు ఉన్నాయి, స్పిరిచువల్, ఫిజికల్, ఆత్మ సంబంధమైంది, శరీర సంబంధమైంది. మళ్ళీ ఒకసారి చదువుతాను. మన అతిక్రమ క్రియలను బట్టి అతడు గాయపరచబడెను. మన అతిక్రమములు అవి ఆత్మ సంబంధమైనవి. మన దోషములను బట్టి అతడు నలగొట్టబడెను. మన దోషాలు అవి ఆత్మ సంబంధమైనవి. మన సమాధానార్థమైన శిక్ష అతని మీద పడెను. అతడు పొందిన దెబ్బల చేత మనకి స్వస్థత కలుగుచున్నది. దెబ్బలు శరీర సంబంధమైనవి, స్వస్థత శరీర సంబంధమైంది. మొదట మన అతిక్రమములు, మన దోషాల్ని దేవుడు తీసేశాడు. ఆయన శిక్ష భరించాడు. ఒక్క వచనంలో మన పాపాల నిమిత్తం ఆయన వెల చెల్లించటం, మనల్ని స్వస్థపరచడానికి వెల చెల్లించటం రెండు ఉన్నాయి, రెండు కలిసే ఉన్నాయి. యెషయా గ్రంథం 53వ అధ్యాయం 5వ వచనం. ఒకే ఒక్క వచనంలో మన అతిక్రమములు, మన దోషాల నిమిత్తమైన నలుగొట్టబడ్డాడు.
అది ఆత్మ సంబంధమైంది. అదే వచనంలో ఆయన పొందిన గాయముల చేత మనము స్వస్థత పొంది ఉన్నాము. అది శరీర సంబంధమైంది. ఒకే వచనంలో రెండు జరిగిపోతున్నాయి. ఒకసారి ఆలోచించండి. అది కదా అంత గొప్ప జీవితాన్ని దేవుడు మనకి ఏర్పాటు చేశాడు. మనం దేవుని దగ్గరకు వచ్చి, దేవా నా పాపాలు క్షమించండి, నా దోషాలు క్షమించమంటే దేవుడు ప్రతి విధమైన దోషాన్ని దేవుడు తీసివేస్తాడు. రెండోది, దేవుడు స్వస్థపరుస్తాడు మనల్ని. ఆ రెండిటి కోసం వెల చెల్లించాడు. ఇంకా ఉన్నాయి. ఈరోజు సబ్జెక్ట్ ఇదే కాబట్టి నేను ఇంతవరకే మాట్లాడుతున్నాను. ఆ రెండిటి గురించి ఒక్కచోటే ఒకే వచనంలో ఉంది బైబిల్లో. దేవుడు మనకి నిత్య జీవం ఇస్తున్నాడు, దేవుడు మనకి స్వస్థత ఇస్తున్నాడు, దేవుడు మనకి అధికారం ఇచ్చాడు. ఆదాము అవను సృజించినప్పుడు మీరు ఏలి పరిపాలించమని చెప్పాడు. మీరు సమస్యల కింద, బంధకాల కింద నలిగి ఉండాల్సిన అవసరం లేదు. సమస్యల్ని, బంధకాలను జయించి బయటికి రావాలి. ఇప్పుడు కూడా అంతే, మనం బంధకాల కింద, సమస్యల కింద ఊబిలో నలిగిపోవటానికి కాదు. దేవుని దగ్గరికి వచ్చినప్పుడు దేవుడు మనకి నిత్య జీవం ఇస్తున్నాడు, స్వస్థత ఇస్తున్నాడు, అధికారం. దేవుని పిల్లలం మనం. అపవాది బంధకాల నుంచి అపవాది కాడి విరగ్గొట్టబడుతుంది. అపవాది బంధకాలను జయించుకుని మనం బయటకు వస్తాం. మనం గొప్ప కార్యాలు చేస్తాం. మనం అనేక మందికి ఆశీర్వాదకరంగా ఉంటాం. అది కదా దేవుడు మన కోసం ఏర్పాటు చేసింది. ఈరోజు మనం మాట్లాడుకున్న విషయాన్ని చూస్తే మొదట స్పిరిచువల్, ఆత్మ సంబంధమైంది. మన పాపాలు క్షమించాడు. దేవుడు చెప్తున్నాడు, మిమ్మల్ని స్వస్థపరచడం నాకు ఇష్టమే, నేను మారను, నేను పొద్దున ఒకటే సాయంత్రం ఒకటే చెప్పను. ఆయన దేవుడు, నేను చేయలేనని చెప్పి దేవుడు చెప్పడు. ఒక్కసారి ఆలోచించండి. ఈ వాక్యం మళ్ళా మళ్ళా వినండి. యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, మళ్ళా మళ్ళా చూడండి, అనేక మందికి షేర్ చేయండి. మొత్తం మీ జీవితం మారిపోతుంది. దేవుడు మిమ్మల్ని ప్రేరేపించినట్లయితే దేవుని పనికి ఆర్థికంగా సహకరించండి. నేను మీ గురించి ప్రార్థన చేస్తాను. మహాపరిశుద్ధుడా, సర్వశక్తి కలిగిన దేవ, మీరు ఎంత గొప్ప దేవుడు. మీరు ఉదయం ఒకటి సాయంత్రం ఒకటి చెప్పరు కదా. మా కోసం ఎన్ని గొప్ప తలంపులు కలిగి ఉన్నారు. వీక్షిస్తున్న ప్రతి ఒక్కరూ వాళ్ళ జీవితాలు మారాలి, వాళ్ళ తలంపులు మారాలి, వాళ్ళ పరిస్థితులు మారాలి, గొప్ప కార్యాలు పొందుకోవాలి, అనేక మందికి ఆశీర్వాదకరంగా ఉండాలి. అలాగున ఈ కార్యక్రమాన్ని దీవించమని నజరేయుడైన యేసు నామమున అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.